అందరికీ నమస్కారం. చిత్తూరులో రాజకీయం రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉందో అదేవిధంగా అంతకంటే ఇంకా జోరుగా వేగంగా ముందుకు వెళ్తోంది. ఇక్కడ చిత్తూరు అభ్యర్థిగా వైసీపీ తరఫున అందరికీ తెలుసు విజయానంద రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకుని ఏరి కోరి ఇక్కడ బరిలోకి దించారు. గతంలో ఉన్న సిట్టింగ్ని కూడా కాదని వీరిని బరిలోకి తీసుకొచ్చారు. మరి రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాబోయే రోజుల్లో మరి గెలుపు వారిదేనా, ఏ విధంగా గెలుపు సాధించబోతున్నారు, అన్ని అంశాలపై మాట్లాడబోతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు అభ్యర్థి విజయానంద రెడ్డి గారితో. నమస్కారం సార్.
నమస్తే మేడం.
వేగంగా పుంజుకుంటున్నాయి రాజకీయ పరిస్థితులు, ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు ప్రస్తుతం?
నాకు మామూలుగానే అనిపిస్తుంది మేడం, ప్రత్యేకించి ఏం లేదు. ఎందుకంటే నేను నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తిని. ఈరోజు రాజకీయాలు ఎలక్షన్స్ కోసమని నేను ప్రజలతో మమేకమై ఉండడం లేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి కూడా ప్రజల అవసరాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళ అవసరాలు బట్టి వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడల్లా ఎవరి దగ్గర కూడా చెయ్యి అనేది చాచకుండా మేము పనులు చేసి పెట్టాం. అదేవిధంగా ప్రజల మిగతా మేము సోషల్ సర్వీస్ ఏ విధంగా చేయాలనేది కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము కంటిన్యూషన్గా చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి ఇది, ప్రజలనేది అతని ఆస్తి. అతని ఆస్తి కాపాడవలసిన బాధ్యత మేము ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా మేము అనుకున్నాం. కానీ అతని ప్రాపర్టీని కాపాడాలి కాబట్టి ఆ ప్రాపర్టీకి కావాల్సిన అవసరాలు ఏముండదో ఆ అవసరాలన్నీ నిత్యం వాళ్ళకి ఏం చేయాలని చేస్తూ ఈ రోజు వరకు కూడా ఆ ప్రాపర్టీని అట్టాగే కాపాడాం.
విజయానంద రెడ్డి గారి పేరులోనే విజయం ఉంది. చిత్తూరు పరిస్థితులు ఏ విధంగా మీకు సహకరిస్తున్నాయి? చిత్తూరులో గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు చిత్తూరులో పరిస్థితి చూస్తే గత ఎమ్మెల్యే కొన్ని తప్పిదాలు చేసిన దానివల్ల కేడర్ కొంచెం నిరుత్సాహపడింది అయితే వాస్తవం. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆ అభ్యర్థి ఎలక్షన్స్ ముందు ట్వంటీ ఫైవ్ డేస్ ముందు వస్తే మా అధ్యక్షులు గారు పెద్ద మనసు పెట్టి అతనికి బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ప్రకటించిన తరువాత గడప గడప ప్రచారం చేసి ప్రారంభించండి, పార్టీ యాక్టివిటీస్ చేయండి అని ప్రెషర్ చేస్తే తను నేను డబ్బులు ఇస్తే కానీ అతను ప్రచారాన్ని ప్రారంభించలేదు. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఇప్పటి డిప్యూటీ మేయర్ గారు చంద్రశేఖర్ గారు. ఎందుకంటే తను అప్పుడు కూడా ఉన్నాడు ఎమ్మెల్యే గారితో కూడా, జయంసి గారు ఇద్దరి దగ్గర కలిపి నేను ఐదు లక్షలు ఇచ్చి డీజిల్ ఖర్చులకు వాటికి పెట్టి స్టార్ట్ చేయండి అంటే కానీ తను స్టార్ట్ చేయలేదు. ఎవరు ఖర్చులు పెట్టుకుంటారని అడిగాడు. దాని తరువాత జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో మంచి స్పందన వచ్చేటప్పటికి మళ్ళీ యాక్టివ్ అయ్యాడు. ఇంకా గవర్నమెంట్ మనకు వస్తుంది అనే విధంగా తర్వాత యాక్టివ్ అయ్యాడు. యాక్టివ్ అయ్యి తర్వాత అతను చేశాడు. చేసి ప్రజలు అయ్యో ఓడిపోయాడు, నాలుగు సార్లు ఓడిపోయాడే అనే దీంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో బ్రహ్మాండమైన మెజారిటీ నలభై వేల ఓట్లు చిత్తూరు చరిత్రలో ఇంతవరకు ఎన్నడూ రానంత మెజారిటీతో అతనికి పట్టం కట్టారు.
కానీ అతను సౌమ్యుడు అనే విధంగా అనుకున్నారు అంతవరకు కూడా. ఎందుకంటే అతను ఎప్పుడు కూడా నాయకత్వం అనేది ఎప్పుడు లేదు కాబట్టి. తదనంతరం అతను చేసే పరిణామాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రజలకు అర్థమైంది సంవత్సరం రోజుల్లోపే. ఎప్పుడైతే తను చేసే తప్పిదాలన్నీ ఒక్కొక్కటి పార్టీకి వ్యతిరేక విధానాలుగా ఉన్నాయో అప్పుడు నేనేం చేశానంటే మా పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా మిథున్ రెడ్డి గారి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకెళ్ళాను. కానీ మనకు మ్యాండేట్ ఇచ్చారు, అతను ఫైవ్ ఇయర్స్ ఎమ్మెల్యే, ఇప్పట్లో మనం ఏం చేయలేం కాబట్టి జాగ్రత్తగా మన క్యాడర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత తీసుకొని ఆ క్యాడర్ని మొత్తం నిరుత్సాహపడకుండా ఎప్పటికప్పుడు అప్డేట్లో వాళ్ళందరినీ బాధ్యత తీసుకొని కాపాడుకో అనే విధంగా నాకు బాధ్యతలు ఇచ్చారు.
మీకు బాధ్యతలు ఇచ్చారు.
జరిగింది.
సో మొత్తానికైతే విజయానంద రెడ్డి గారికి అయితే ప్రజలలో మీరు ఎప్పుడు ఎప్పుడు మొదటి నుంచి ఉన్న వ్యక్తిగా మీకు యాక్సెప్టెన్స్ ఉంది కాబట్టి మీరు క్యాడర్ని కాపాడుకున్నారు కాబట్టి మీకే గెలుపు అవకాశాలు ఉన్నాయంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది
ఇప్పుడు ప్రస్తుతం మీ రాజకీయ ప్రత్యర్థి అయిన జగన్మోహన్ గారు, ఆయన ఏ మేరకు మీకు సవాల్ విసురుతున్నారు? ఆయనతో పాటు పార్టీ జిల్లాకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు అండదండలు ఉండడంతో పాటు పొత్తు మిత్రపక్షాల పార్టీల నాయకులు కూడా ఇక్కడ బరిలోకి దిగబోతున్నారు. ఇది హెడ్ క్వార్టర్స్ కావడంతో కీలకంగా భావిస్తారంటున్నారు. ఏమంటారు సార్?
మేడం. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన మొదటి సంవత్సరంలోనే మార్కెట్లు అనేది మా స్థానిక శాసనసభ్యుడు యాక్షన్లో వదిలి కొంచెం గతంలో తెలుగుదేశం వాళ్ళు ఏ తప్పిదాలు చేశారో అదే తప్పిదం ఇతను చేశాడు. ఇతను చేసిన వెంటనే నేను మిథున్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి, అన్న గతంలో వచ్చి కటారి మోహన్ అనే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం దీనివల్లనే గొడవలు పడి ఆ ఫ్యామిలీ మొత్తం కనుమరుగైపోయింది, ఇది ఒక మాఫియా లాగా జరుగుతుంది, దీన్ని మనం పూర్తిగా మాఫీ చేయలేదంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అనే విధంగా మిథున్ రెడ్డి గారి దృష్టికి నేను తీసుకెళ్ళాను. తీసుకెళ్తే వెంటనే తను స్పందించి కలెక్టర్ గారితో మాట్లాడి మా పార్టీ తరపున విజయానంద రెడ్డి వస్తారు, విజయానంద రెడ్డి గారు దీన్ని ఫ్రీ చేస్తారు, దీన్ని బిడ్లో వచ్చి అన్నీ క్వాలిఫై అయ్యే విధంగా చేసి వీళ్ళకు ఫ్రీ ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి ఎక్కువ కాంపిటీషన్ లేకుండా ఏముందో బిడ్ రేట్ ఇచ్చి కట్టించి ఫ్రీగా చేస్తారు, పబ్లిక్ అవసరం కాబట్టి అనే విధంగా స్పందించారు. ఆ రోజు నుంచి ఈ పొద్దుటి వరకు పూర్తిగా నాలుగు సంవత్సరాలు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కూడా two thousand twenty four to twenty five తొంభై ఆరు లక్షల రూపాయలు కట్టాం. అట్లా ప్రతి సంవత్సరం కట్టుకుంటూనే వస్తున్నాం. ఒక్కసారి మనం బిడ్ యాక్షన్లో తీసుకుంటే ఆరు కోట్ల రూపాయలు వస్తుంది. మన ఇన్వెస్ట్మెంట్ ఎనభై లక్షలు, మనకు వచ్చే ఆదాయం ఆరు కోట్లు. అట్లా ఈ నాలుగు సంవత్సరాలకు గాను ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పేద ప్రజలకు మాత్రం మిగిలింది. స్వచ్ఛందంగా వాళ్ళు ఎక్కడ కావాలన్నా అమ్ముకునే వెసులుబాటు వచ్చింది. అదేవిధంగా మొదటి సంవత్సరం వాళ్ళు టెండర్లో దక్కించుకుంటే దాంట్లో కూడా నలభై ఐదు లక్షలు మా స్థానిక ప్రజాప్రతినిధి జేఎంసీ గారు, జంగాలపల్లి శ్రీనివాసులు గారు, అదే దాన్ని అలియాస్ ఆరణి శ్రీనివాసులు గారు అంటారు, అతను దాన్ని కూడా కట్టలేదు డబ్బు ఈ పొద్దుటి వరకు కూడా ఇంకా ఆపేస్తున్నారు. ఎందుకంటే తను ఎమ్మెల్యే అనే విధంగా దౌర్జన్యం చేసి ఆ కట్టాల్సిన డబ్బులు కూడా పెండింగ్లో పెట్టారు, కట్టలేదు.
కట్టలేదు. అవును.
దాని తర్వాత వరదలు వచ్చినాయి, బీభత్సమైన వరదలు వస్తే ఈ ఏటివార కాలువ గట్టు ఉన్న ఏటివార ఉన్న వాళ్ళందరూ కూడా నిరాశ్రయులైపోయారు. నిరాశ్రయులైపోయి ఇళ్లలోకి మొత్తం నీళ్ళు వచ్చేసి నిండిపోయినాయి. దాదాపు నెల రోజుల పాటు వాళ్ళందరినీ స్కూల్స్లో, సచివాలయాల్లో ఇట్లా తీసుకొచ్చి నెల రోజులు వాళ్ళు ఆశ్రయించి వాళ్ళకి కావాల్సిన వసతులు ఏమేం కావాలనే విధంగా మా సొంత నిధులతో మేము చేసాం. అదేవిధంగా బ్రిడ్జీలు ఇవన్నీ పాడైపోయి గోతులు నిండిపోయి నిండిపోయి మహిళలు ఒక ముగ్గురు నలుగురు పడిపోయి కాలు ఫ్రాక్చర్లు అయిపోయింది ఈ ఓవర్ బ్రిడ్జ్, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీద. వెంటనే నేను స్పందించి నా సొంత మిషనరీతో, నా సొంత నిధులతో అప్పటికప్పుడు రాత్రికి రాత్రి రెండు రాత్రుల్లో రోడ్డు బ్లాక్ చేసి కంప్లీట్ పనిచేయించాను. అదేవిధంగా స్ట్రీట్ వెండర్స్కి, మార్కెట్లో అమ్మే స్ట్రీట్ వెండర్స్కి వీళ్ళందరికీ కూడా త్రోపుడు బళ్ళు, పానీపూరి బళ్ళు, బడ్డీ కొట్లు ఇట్లాంటివి కూడా నేను పేద ప్రజల కోసం చేయించాను. At the same time retire అయిపోయినట్టు వాకర్స్ అసోసియేషన్ అని నాలుగు వాకర్స్ అసోసియేషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఫారెస్టు, పీవీకేఎన్, కన్నన్ కాలేజీ, వివేకానంద అనేసి చెరువు కట్టు చుట్టూ. ఈ అసోసియేషన్ వీళ్ళందరికీ కూడా వాకింగ్ ట్రాక్కులు లేవు. వాకింగ్ ట్రాక్కులు కొన్ని ఉన్న మరమ్మతులు చేసి కొన్ని చేయాల్సినవన్నీ కూడా చేసి వాళ్ళందరికీ కావాల్సిన సదుపాయాలు చేసి పెట్టాం. అదేవిధంగా ఈ చదువుకున్న పిల్లలు నిరుద్యోగులు చాలా ఇబ్బంది ఇక్కడ. అంటే గత నలభై సంవత్సరాలుగా ఉద్యోగ అవకాశాలు అనేది చిత్తూరులో ఎక్కడా లేదు.
అవును,
పూర్తిగా ఉద్యోగం ఉన్న ఇండస్ట్రీ మొత్తం మూతపడిపోయింది. విజయ డైరీ ఉండింది, హెరిటేజ్ కోసం మూతపెట్టేశారు.
పెట్టేశారు,
షుగర్ ఫ్యాక్టరీ రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి మూతపెట్టేశారు.
మూత పెట్టేశారు,
మా ముఖ్యమంత్రి వర్యులు వచ్చి దాన్ని అమూల్తో టైఅప్ అయి బుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు వర్క్ జరుగుతూ ఉంది.
వర్క్ చేస్తాను. రైట్,
షుగర్ ఫ్యాక్టరీనేమో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ చేస్తానంటూ అక్కడ కార్మికులకు ముప్పై రెండు కోట్లు బకాయిలు ఉంటే ఆ బకాయిలు, పెండింగ్ బకాయిలన్నీ కూడా మా అధ్యక్షుల వారు క్లియర్ చేశారు. న్యూట్రిన్ ఫ్యాక్టరీ అనేసి ఒకటి ఉండేది ఒకప్పుడు, చాలా ఫేమస్ న్యూట్రిన్ ఫ్యాక్టరీ అంటే మీరు వినే ఉంటారు న్యూట్రిన్ అనేసి.
అవును, అది మూసేశారు. అవును, న్యూట్రిన్ చాక్లెట్స్ అంటే ఎంత?
యూనియన్స్ అనేది పెట్టి దాన్ని మూతేసేశారు, యూనియన్స్ ద్వారా టార్చర్ పెట్టి ఇట్లా అన్నీ మూతపడిపోయింది.
అవును,
అట్లాంటి సమయంలో నేను ఒక కంపెనీ సీఈఓతో అప్రోచ్ అయ్యి, సార్ ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఒక సాఫ్ట్వేర్ మీరు కంపెనీ కడుతున్నారు, మైసూర్లో కడతాను అంటున్నారు కదా సార్, సముద్రంలో నీళ్లులాగా మైసూర్లో అన్నప్పుడు పెద్ద సముద్రం అది, ఇక్కడ బావిలో నీళ్లులాగా మీరు గుర్తింపు ఉంటారు, అక్కడ కడితే పెద్ద గుర్తింపు కూడా ఉండదు అని అతంటే, నేను ఇక్కడ కట్టను, చాలా ఇబ్బంది పెడతారు ప్రజాప్రతినిధి, ఇక్కడున్న ప్రజాప్రతినిధి అంటే, సార్ మీకు అతనితో అవసరం లేదు, నేను ల్యాండ్ మీకు ఫ్రీగా ఇస్తాను. ఇక్కడ పదహారు కిలోమీటర్లో నాది ల్యాండ్ ఉంటే తనకు రెండు ఎకరాల ల్యాండ్ నేను ఫ్రీగా ఇచ్చాను. ఫ్రీగా ఇచ్చి అప్రూవల్స్ కానీ మా ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి, మా మిథున్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర తీసుకెళ్ళి వెంటనే ఎంఓయూలు చేయించాను సీఎం గారి దగ్గర నుంచి చేయించి, వాళ్ళ దగ్గర నుంచి భూమి పూజ చేయించి ఈరోజు ఫస్ట్ ఫేజ్ తొంభై ఐదు పర్సెంట్ పూర్తయిపోయింది, సెకండ్ ఫేజ్ సెవెంటీ పర్సెంట్ పూర్తయింది. మొన్న ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి ఫస్ట్ ఫేజ్ కింద ఇంటర్వ్యూస్ కూడా జరిగినాయి, ఎగ్జామ్స్ కూడా జరిగినాయి. దాదాపు ఆరు వందల అరవై మంది సెలక్షన్ అయ్యారు. చిత్తూరులో ఉన్న ఈ సాఫ్ట్వేర్ కంపెనీ త్రూఅవుట్ ఏపీలో ఇంతకంటే పెద్దది సాఫ్ట్వేర్ కంపెనీ ఎక్కడా లేదు. ఇట్లా చాలా తప్పిదాలు చేశారు కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి వర్యులకు తెలిసింది కాబట్టి అతనికి సీట్ ఇవ్వడం నిరాకరించారు.
మీరు అవును,
కానీ అతనికి సీట్ ఇచ్చి ఉన్నా మేము జెండా మోసి కష్టపడే కార్యకర్తగానే ఉంటాం ఇప్పటికి కానీ, విధేయుడిగానే ఉండే వ్యక్తినే కానీ, నేను పార్టీలు మారే వ్యక్తిని కాదు.
అది వాస్తవం సార్.
వాళ్ళ నైజం వచ్చి ప్రతి ఐదు సంవత్సరాలు పార్టీ మారే అలవాటు ఉంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు.
వాళ్ళు వెళ్ళిపోయారు, జనసేనకి వెళ్ళిపోయారు.
అది
రైట్. అంటే కానీ ఇక్కడ మీకు అంటే రాజకీయంగా మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? మనం అడిగిన ప్రశ్న, మీకు రాజకీయంగా మీ ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏ మేరకు సవాల్ విసురుతున్నారు? మిత్రపక్షాల అగ్రనాయకులు కూడా ఇక్కడ బరిలోకి దిగుతున్నారని వినికిడి. కాబట్టి మీరు
ఇప్పుడు రాజకీయంగా అనుకునేటప్పుడు మేడం, తను ఎవరో నాలుగు మాసాల ముందు వరకు తెలియదు ఇక్కడ ప్రజలకు. నేను అనునిత్యం ప్రజలకు సేవా కార్యక్రమాలు కానీ వాళ్ళకు అవసరమైన ప్రభుత్వంలో ఏదైతే పనులు ఉంటాయో మేము ఎంతవరకు అయితే చేయగలమో అవి చేస్తూ పెట్టాం. నిత్యం ప్రజలతో మమేకమై ఉండే వ్యక్తిని కోరుకుంటారు కానీ తాత్కాలికంగా వచ్చి డబ్బులతో ప్రలోభాలు పెట్టి నేను అది చేస్తాను ఇది చేస్తాను ఈరోజు వచ్చి రాజకీయం కోసం ప్రగల్భాలు పలికితే ప్రజలు వచ్చి అమాయకులేం కాదు. మీరు గమనిస్తే చిత్తూరు ప్రజలు ఎక్కడ కానీ మాట గట్టిగా ఉంటుంది కానీ మంచినీళ్లు తాగితే కూడా దానికి విశ్వాసంగా ఉండే వ్యక్తులు చిత్తూరు ప్రజలు. ఒకప్పుడు కాంగ్రెస్కు రెండు వేల ఎనభై తొమ్మిదిలో అదేవిధంగా తొంభై ఆరులో ఇక్కడ ఒకే సీటు గెలిచింది. అంటే ప్రజలు ఒక నాయకుడిని నమ్మినారంటే ఆ మాట మీద కట్టుబడి ఉంటారు నాయకులు, ప్రజలు. ఆ నాయకుడు ఈరోజు తప్పిదాలు చేశారు కాబట్టి ఆ నాయకుడిని కూడా తప్పించేశారు. కాబట్టి ఒక మాట చెబితే మాట మీద నిలబడే వ్యక్తులు చిత్తూరు ప్రజలు. ఇతను ఈరోజు చెప్తున్నాడు, రకరకాలుగా చెప్తున్నాడు, మనం నేను చిత్తూరు స్మార్ట్ సిటీ చేస్తాను, ఇండస్ట్రియల్ హబ్ చేస్తాను, IT hub చేస్తాను అని రకరకాల మాటలు చెప్పడానికి చంద్రబాబు నాయుడు కంటే వీళ్ళు దిట్ట. చంద్రబాబు నాయుడు కూడా మాటలు చెప్తారు కదా, మా నాయకుడు పెట్టిన మేనిఫెస్టోకి డబల్ డబల్గా పెట్టడం, ఇవి పెట్టడము, బడ్జెట్ వెసులుబాటు ఉందా లేదా అవన్నీ చూడడు కదా. మా నాయకుడు అట్ట కాదు, ఆర్థిక మేధావులతో చర్చించి ఏ విధమైన వెసులుబాటు ఉంది, ఎంతవరకు మనం చేయగలం అనే విధంగానే ఈ రోజుకి కూడా బడ్జెట్ పెట్టారు. అదేవిధంగా వీళ్ళు కూడా సొంత బడ్జెట్ ఇదేమనేది కాకుండా ఇష్టం వచ్చిన హామీలు చెప్తున్నారు, ఏది కూడా ఆచరణ సాధ్యం కానివి. మేము ఏదైతే చేయగలమో అంత మాత్రం మాత్రమే చెబుతున్నాం. ప్రజలు కూడా నమ్ముతారు, ప్రజలు ఇప్పుడు అంత ఇన్నోసెంట్స్ ఏం కాదు.
చెప్తున్నారు వాస్తవం.
ఇంకొకటి చూస్తే బీజేపీతో ఈరోజు వాళ్ళు పొత్తు. బీజేపీ అంటే ముస్లిమ్స్కు క్రిస్టియన్స్ మొత్తం వ్యతిరేకం. చిత్తూరులో ఇరవై వేల రెండు వందల మంది ముస్లిమ్స్ ఉన్నారు.
అవును
ఈ ముస్లిమ్స్కి మూడు సంవత్సరాలు నేను రంజాన్ తోఫా అందించాను. ప్రతి ఇంటికి తొమ్మిది వేల ఆరు వందల ఇళ్ళుంటే తొమ్మిది వేల ఆరు వందల మందికి ఇండ్లకు రంజాన్ తోఫా అందించాను. ఒక్కొక్క బ్యాగు మూడు వేల రూపాయలు ఖరీదు కలిగిన బ్యాగు. అట్లా ఒక సంవత్సరం కాదు, మూడు సంవత్సరాలు పూర్తిగా అందించాను. నలభై ఎనిమిది మసీదులు ఉంది. ఈ నలభై ఎనిమిది మసీదులకు ప్రతి మసీదుకు యాభై వేల రూపాయలు చొప్పునిచ్చాను మసీద్ మెయింటెనెన్స్ రంజాన్ కానీ. అదేవిధంగా షాదీఖానా ఉంది. ఈ షాదీఖానా ఎప్పుడో పాత పడిపోయి పాడుపడిపోయింది. వీటన్నిటిని కూడా నా సొంత నిధులతో రెనోవేషన్ చేసి కింద గ్రానైట్ వేసి ఎలక్ట్రిక్ వర్క్ చేసి ఈ ప్లంబింగ్ ఐటమ్స్ అంతా పోయి ఉంటే మొత్తం మార్చి నీట్గా శుభ్రంగా చేయించాను. ఇట్లా అనేక సేవా కార్యక్రమాలు చేశాను ముస్లిమ్స్ కోసం. ముస్లిమ్స్ కూడా ఎట్టాగా ఉంటారంటే మాట చెప్తే మడమ తిప్పని వ్యక్తులు ముస్లిం సోదరులు కూడా.
అవును.
వాళ్ళు స్ట్రాంగ్గా ఈరోజు మాకు మా పార్టీ కోసం మా నాయకుడు చేస్తూ ఉండే సేవా కార్యక్రమాల మీద కానీ అభివృద్ధి సంక్షేమం అనే దాని మీద వాళ్ళు కూడా గట్టిగా ఉన్నారు. మేజర్ కమ్యూనిటీ ఇక్కడ అది.
విజయానంద రెడ్డి గారు, మీరు కష్టపడి పైకొచ్చిన వ్యక్తిగా అందరికీ తెలుసు. అయితే చంద్రబాబు నాయుడు గారు మీ మీద కొన్ని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు.
ఎస్
మిమ్మల్ని ఎర్రచందనం స్మగ్లర్ అని రకరకాల మాటలు అన్నారు. దానికి ఏం స్పందిస్తున్నారు సార్ మీరు?
మేడం, మీరు గమనిస్తే రెండు వేల పదమూడులో ఓదార్పు యాత్ర స్టార్ట్ చేశారు ముఖ్యమంత్రి గారు. ఓదార్పు యాత్ర స్టార్ట్ చేస్తే మొత్తం నియోజకవర్గం మొత్తం నేను దగ్గరుండి బ్రహ్మాండంగా చేశాం, రాష్ట్రంలో ఎక్కడ చేయని విధంగా. మన జగన్మోహన్ రెడ్డి గారు రిజైన్ చేసిన వెంటనే కాంగ్రెస్ పార్టీలో నుంచి మొట్టమొదట రిజైన్ చేసి బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టించాను నేను ఆ రోజుల్లోనే. ప్రతి ప్రోగ్రాం కూడా అన్నీ చేసేది డిఫరెంట్ అయితే చిత్తూరులో మేము చేసేది డిఫరెంట్గా ఉంటుంది. జలయజ్ఞం చేయని ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మేము ఒక ఫ్లైటే బుక్ చేసి నాలుగు బోగీలు బుక్ చేస్తాం సొంతంగా. ఇట్లా ఏది కూడా ఒక కసిగా పనిచేసేవాడిని నేను పార్టీ కోసం. రెండు వేల పదమూడులో నాకు వెపన్ లైసెన్స్ ఇచ్చారు. నాకు థ్రెటింగ్ ఉండింటే వెపన్ లైసెన్స్ ఇచ్చారు. వెపన్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు పోలీసులు ఎన్ఓసి తీసుకున్నారు, ఏమైనా కేసులు ఉన్నాయా, పూర్వం గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా, ఏం కేసులు లేదని ఎన్ఓసి ఇస్తే వెపన్ లైసెన్స్ ఇచ్చారు. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో నేను జనరల్ ఏజెంట్, జనరల్ ఏజెంట్కి కూడా కేసులు ఉంటే జనరల్ ఏజెంట్ ఎవరు అనేసి ఎస్బీలో ఎన్ఓసి తీసుకొని వచ్చి ఎన్ఓసి సబ్మిట్ చేస్తే జనరల్ ఏజెంట్కి ఇచ్చారు. అప్పటికి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు నాకు ఇంత కేసు లేదు, నేను జనరల్ ఏజెంట్. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. మహానాడు హైదరాబాద్లో మహానాడు పెట్టారు ప్రమాణ స్వీకారం చేయకముందే. పెడితే రెండు వేల పన్నెండులో రెండు వేల పదమూడులో కన్ఫెక్షనల్ స్టేట్మెంట్ అనేసి ఉంటుంది. అంటే పోలీసు వాళ్ళు కేసులు రాసేటప్పుడు ఏం చేస్తారంటే ఎవరైతే పట్టుకో ఉంటారో వాళ్ళ పేర్లు పెడతారు, ఇతరులు అని ఒక కాలం పెట్టుకుంటారు దాంట్లో. ఈ ఇతరులు అనే కాలం పెట్టుకునేటప్పుడు కన్ఫెక్షన్ కింద అతని స్టేట్మెంట్ కన్ఫెక్షన్ కింద ఎంతమందిని కావాలన్నా రాసుకోవచ్చు, రెడ్ హ్యాండెడ్గా దొరకని అవసరం లేదు. అంటే ప్రభుత్వం ఇరికించాలి ఎవరినన్నా వ్యక్తిగా టార్గెట్ చేయాలనుకుంటే ఆ డేట్లో యాంటీ డేట్ కన్ఫెక్షన్ స్టేట్మెంట్ కింద ప్రిపేర్ చేసుకుంటారు.
ఆ లిస్ట్లో రాస్తారు.
అట్ట కన్ఫెక్షనల్ స్టేట్మెంట్ కింద హత్యాయత్నం కింద తొమ్మిది కేసులు పెట్టారు, three not seven. Three seventy nine కింద ఆరు కేసులు పెట్టారు. ఈ రెండింటిని మూడు రోజుల్లో ప్రిపేర్ చేసేసి నన్ను అరెస్ట్ చేశారు. నేను వాళ్ళు నన్ను అరెస్ట్ చేయలేదు, నేను వెపన్ డిపాజిట్ చేసిన దాన్ని తీసుకోవడానికి స్టేషన్కి వెళ్తే నీ మీద కేసులు ఉన్నాయని అట్లా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ కూడా పెట్టారు, రాజమండ్రి జైలుకు కూడా పంపించారు. రాజమండ్రి జైల్లో నుంచి ఐదు మాసాల్లో నేను పీడీ యాక్ట్ నాది కూడా డిస్పోజ్ చేశారు. చేస్తే బయట వచ్చేసాను. బయట వస్తే ఏం చేశారంటే వెంటనే ఇంత తొందరగా బయట వచ్చేసాడు అనేసి సిబిసిఐడికి ఎక్సైజ్ కేసులు ఎండార్స్ చేశారు. అప్పట్లో అప్పట్లో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద, కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మీద, ఎమ్మెల్సీగా మనం కంటెస్ట్ చేశారు కదా శ్యాంప్రసాద్ రెడ్డి, ఇతని మీద, వీళ్ళందరి మీద కూడా సిబిసిఐడి మీద కేసులు పెట్టారు. పెడితే నా మీద సిబిసిఐడి కేసులు కడప, రాజంపేట, పుల్లంపేట, పులివెందుల మొత్తం అన్నీ నేనే సప్లై ఇచ్చాను లిక్కర్ అనే విధంగా సిఐడి కేసులు ఎండార్స్ చేసి సిఐడి దగ్గర మళ్ళీ అరెస్ట్ చేసి మళ్ళీ జైలుకు పంపించారు. జైలుకు పంపిస్తే మళ్ళీ నలభైన్నర రోజులు జైల్లో ఉండి మళ్ళీ బయట వచ్చాను. బయట వచ్చిన తర్వాత ఈ కేసులన్నీ కొట్టేశారు, అయిపోయింది సిఐడి కేసులంతా. వెపన్ లైసెన్స్ క్యాన్సిల్ చేశారు, రౌడీ షీట్ ఓపెన్ చేశారు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఒక రకమైన ఇబ్బందులు కాదు. నాది మైనింగ్ క్వారీస్ ఉంటే క్వారీస్ పొల్యూషన్ వాళ్ళు పెట్టి మిషనరీస్ అక్కడే పెట్టి క్వారీ అనేది పర్మిట్లు లేకుండా క్యాన్సిల్ చేశారు.
ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బందులు, ప్రలోభాలు గురి చేశారు.
అదే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎందుకు మిమ్మల్ని అంతే
పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో ప్రమాణ స్వీకారానికి ముందు ఐదు రోజుల్లోనే అయిపోయినాయి కేసులన్నీ.
అది
ఫైవ్ డేస్లో బిల్డప్ అయిపోయినాయి కేసులన్నీ, కన్ఫెక్షన్ స్టేట్మెంట్ అది.
కాబట్టి అయితే మరి ఇవన్నీ సరే, ప్రజల ముందు అంతిమంగా మీరు చేసిన మంచి పనులే కొనసాగుతాయి. ఈ మిత్రపక్షాల ప్రభావం, జనసేన ప్రభావం ఈ ప్రాంతంలో ఉందంటారా? ఎందుకంటే ఇక్కడ తిరుపతి నుంచి కూడా ఆయన మన శ్రీనివాస్ గారు నిలబడుతున్నారు.
మేడం, మీరు ఇక్కడ చూస్తే మహిళలు ఏ విధంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం. మా నాయకుడికి పుట్టినరోజు వచ్చింది, ఒక ఫైవ్ మంత్స్ అయింది అనుకో మేబీ, డిసెంబర్ ఇరవై ఒకటి.
డిసెంబర్ ఇరవై ఒకటి.
అప్పుడేం ఎలక్షన్స్ లేవు. డిసెంబర్ ఇరవై ఒకటికి మా నాయకుడికి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలంటే యాభై ఐదు వేల మంది మహిళలు వచ్చారు. యాభై ఐదు వేల మంది మహిళలు, యాభై ఐదు వేల మంది మహిళలకు నేను బట్టలు పెట్టాను ఒక్కసారిగా. యాభై ఐదు అందరూ ఎస్పీ గారు కూడా భయపడ్డారు, ఏ తమాషా అనుకుంటున్నావా, తొక్కిసలాట అయిపోయేసి ఇదైపోతుంది, ఇబ్బంది పడిపోతుంది, రాజకీయ భవిష్యత్తు ఇబ్బంది వస్తుంది అనే విధంగా నాకు చాలామంది సూచనలు చేశారు. నేను అన్నాను, మా మహిళలు క్రమశిక్షణ కలిగిన వాళ్ళు, మా నాయకుడికి మేము ఆత్మాభిమానంతో చేస్తాము, భగవంతుడితో మాకు ఎప్పుడూ ఉంటుంది అనే విధంగా ట్రాన్స్పోర్టింగ్ కూడా పెట్టలేదు మేడం. తండోపతండాలుగా మా నాయకుడి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడానికి యాభై ఐదు వేల మంది ఒకే జాగాలో చేరి వాళ్ళకందరికీ కూడా మేము బట్టలు పెట్టాం. అంటే మేము బట్టలు పెడతామని వాళ్ళు రాలేదు, నాయకుడి జన్మదినం ఏ విధంగా చేస్తారు చూడాలి అనే విధ దీనికోసం వచ్చారు. అంత అభిమానం అనేది నాయకుడి మీద ఏ విధంగా ఉంటుంది మీరు ఒక్కసారి ఆలోచించిన. అభిమానం లేకపోతే అంత ఎండలో రావాల్సిన అవసరాలు ఏముంటాయి? మొన్నటికి మొన్న పూతలపట్టులో ఒక మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే ఎండలు మామూలుగా లేదు, మూడు గంటల సేపు ఆలస్యమైంది ఆ మీటింగ్. మూడు గంటల సేపు ఒక్కరు కూడా చెక్కు చెదరలేదు. అంటే పురుషుల కంటే కూడా మహిళలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలా అని ఆతురతతో ఎదురు చూస్తూ ఉన్నారు.
మరి ఈసారి మరి ఈ ఎన్నికల్లో డబ్బు ప్రభావం ఉంటుందంటారా విజయానంద రెడ్డి గారు? ప్రతిపక్షాలు చాలా అంటే సౌండ్ క్యాష్ పార్టీలు అందరూ బరిలోకి దిగారని కొంతమంది అనుకుంటుంటే విన్నాం.
మేడం, ఇప్పుడు మీరు చూడండి, డబ్బులే ప్రభావితం చేయగలుగుతుంది అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారు ఓడిపోయేవాళ్ళ? డబ్బులు వాళ్ళకి లేవా? వాళ్ళిద్దరూ ముఖ్యమంత్రి అభ్యర్థులు, ఏ పార్టీ గెలిచినా వాళ్ళు ముఖ్యమంత్రులు. కేసీఆర్ గారు అయితే మాజీ ముఖ్యమంత్రి, రెండుసార్లు ముఖ్యమంత్రి చేశారు.
అవును
అటువంటి వ్యక్తిని కూడా ప్రజలు తిరస్కరించారంటే వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని, తన గుణగణాల్ని, అది ఆ వ్యక్తికి లక్ష్యం ఉందా, లక్షణాలు ఉందా అన్నీ గ్రహించే పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు ఉన్నారు. కేవలం డబ్బులకే అంటే ఎలక్షన్స్ ముందు పదివేల రూపాయలు పసుపు కుంకుమని ఇచ్చారు. ఎలక్షన్స్ ముందే ఇచ్చారు, పది రోజుల ముందే మీరు గమనించండి.
అవును, ఆ రెండు మూడు నెలలే.
ఆ రోజుల్లో డ్యాన్సులు, పసుపు కుంకాలు తీసుకొని పదివేల రూపాయలతో మేము కూడా భయపడ్డాం. దీని తప్ప మనం కూడా ఏదైనా స్కీమ్ పెట్టేస్తుంటే పోయిండు, మన సారేం గమ్మునైపోయినారు, వీళ్ళేం పదివేల రూపాయలు తీసే డ్యాన్సులు వేస్తూ ఉంటారని భయం వచ్చింది. కానీ ప్రజలు ఫిక్స్ అయిపోయారు, డబ్బులే ప్రభావితం చేస్తామనేది ఇంపాసిబుల్.
మొత్తానికి అయితే ప్రజలు మీకు ఈసారి అవకాశం ఇచ్చి విజయానంద రెడ్డి గారు మిమ్మల్ని ఎన్నుకుంటే కనుక చిత్తూరు ఇంకా కూడా అభివృద్ధి చెందవలసిన అంశాలు చాలా ఉన్నాయి.
చేయాలి అంటే పదమూడు జిల్లాల్లో చాలా పూర్గా ఉన్నది చిత్తూరే, చాలా పూర్గా ఉంది.
అవును.
మీరు చూస్తే మద్రాస్ సిటీ స్టేట్ ఉండేటప్పుడు కూడా ఇది క్యాపిటల్, ఇది జిల్లా హెడ్ క్వార్టర్స్. అటువంటిది ఇక్కడ ఒక యూనివర్సిటీ లేదు మేడం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ లేదు, సిటీ ఇంతవరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు, హాస్పిటల్లో మంచి గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి ఫెసిలిటీస్ లేదు. ఏదైనా ఉంటే సిమ్స్కు రోయాకు రెఫర్ రాస్తారు. ఇవి కాకపోతే ఇప్పుడిప్పుడు మా ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత మొత్తం ఎక్స్ప్రెస్ హైవేస్ అయిపోయినాయి. ఇంకా ఇండస్ట్రియల్గా డెవలప్ చేసి లాజిస్టిక్స్ పోర్ట్ కనెక్టివిటీస్ దగ్గర ఉన్నాయి కాబట్టి సీఎం గారికి ఇవన్నీ దృష్టికి తీసుకెళ్ళి, మా మిథున్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి, సెంట్రల్ స్కూల్ రప్పించి, నవోదయ స్కూల్స్ పెట్టించి, అదేవిధంగా యూనివర్సిటీస్ పెట్టించి దఫదఫాలుగా డెవలప్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపించాలనేది మా ప్రధాన ధ్యేయం.
విజయానంద రెడ్డి గారు చాలా కష్టపడి, అంటే రాజకీయ లక్ష్యాలు లేని సమయంలోనే మీరు చాలా సేవ చేశారు, ప్రజల మీద ఒక ఒక అంకితభావం చూపించారు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ప్రజలు మీకు అవకాశం ఇస్తే మీరు మరిన్ని మంచి పనులు చేస్తామని చెప్తున్నారు. మీ ఆశయం, మీ లక్ష్యం ఏంటి సార్ ఫైనలీ రాజకీయంగా?
మేడం, నాకున్నది ఒకటే బిడ్డ, ఆ అబ్బాయి బాగా చదువుకుంటున్నాడు. నేను నా సొంత కష్టంతో నేను పైకి వచ్చాను. మా అబ్బాయికి కూడా నేను చిన్నప్పటి నుంచి చెప్పేది ఏమంటే, చదివించడం వరకే నా బాధ్యత ఉంటుంది, చదువుకున్న తదనంతరం నీ కష్టంతో నువ్వు బ్రతికినప్పుడే దాంట్లో థ్రిల్ ఉంటుంది అనే విధంగానే అతనికి కూడా నేను బోధిస్తున్నాను. నా లక్ష్యం చిత్తూరు కుంటుపడిపోయిన చిత్తూరుని మెరుగుపరిచి బ్రహ్మాండమైన సిటీగా తయారు చేసి, ఇక్కడ ఉన్నదల్లా నిరుపేదలు ఎక్కువ, ఆ నిరుపేదలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
అవును
దాదాపు ఇరవై ఐదు ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే తల్లిదండ్రులను వదిలి బెంగళూరుకో మద్రాసుకో హైదరాబాద్కో పోయే పరిస్థితి లేకుండా చదువుకున్న ప్రతి పిల్లవాడు కూడా ఇక్కడే ఉద్యోగం చేసే విధంగా ఉండాలి. పదమూడు జిల్లాల్లో కుంటుపడిపోయిన జిల్లాగా మొదటిది చిత్తూరే ఉంది. అటువంటిది పదమూడు జిల్లాలో మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గం కూడా ఈ చిత్తూరు జిల్లాలోనే ఉంటుంది కాబట్టి మాకు ఒక అదృష్టంగా భావిస్తూ చిత్తూరుని బ్రహ్మాండమైన మెరుగుపరిచి మంచి సిటీగా తీర్చిదిద్దాలి, భవిష్యత్తులో తిరుపతికి పోటీ పడే విధంగా ఉండాలి అనేది మా ప్రధాన కోరిక మేడం.
అవును. విజయానంద రెడ్డి గారు సిద్ధమా?
సిద్ధంగా ఎప్పుడో అయిపోయాం మేడం మేము.
రైట్. మీకు అభినందనలు sir. We wish you all the very best.
Thank you madam, thank you madam,
Me ప్రచార కార్యక్రమాలు ఇంకా జోరు జోరుగా పుంజుకుంటాయి.
sure madam,
ప్రజలు విజ్ఞులు కాబట్టి సరైన తీర్పిస్తారని మేము నమ్ముతున్నాం. నమస్కారం sir.
thank you madam.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.